ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పపానచాపాం అనిమాదిరావృతై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ మనమిరోజు శుక్రగ్రహము జూన్ ముప్పయో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో శుక్రుడు సంచరిస్తుంటాడు అదేవిధంగా ఇరవై ఆరో తేదీ జూలై తర్వాత నుంచి గురువుతో కలుస్తున్నాడు అంటే ఒక శుభగ్రహంతో మరొక శుభగ్రహం యొక్క కలయిక ఒక యోగాన్ని ఇస్తుంది యోగం అనేటువంటిది ఏమిటంటే ఏ రాశిలో గ్రహం ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ ఇంకొక మరొక గ్రహంతో ఎలా ఉంది దీనివల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి దీనికి సంబంధించినటువంటి విషయంలో మీకు ద్వాదశ లగ్నముల వారికి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్ర కుజులు శుక్ర గురువులు కలవడమే కాకుండా కుజకేతులు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ కాకపోతే ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నారు సో దానివల్ల పెద్ద ప్రమాదం ఏం లేదు ఈ రాహు శనితో శని వకరించే రాహుతో కూడా కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ కలయికలు ఏవేవైతే గ్రహాల కలయికలు శుక్రులు ఓన్హౌస్లో ఉండటం వల్ల కలిగే ఫలితాలు మరియు మీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏంటి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి వ్యక్తి తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తగ్గ రాశి తెలుసుకుందాం కన్యా లగ్నము కన్యా రాశి శుక్రుడు మీ యొక్క లగ్నానికి భాగ్యాధిపతి ధనాధిపతి భాగ్యంలో ఉంటున్నాడు ఈ జూన్ ముప్పై నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు దాని తర్వాత గురుగ్రహంతో కలుస్తున్నాడు దీనివల్ల ఏమిటి అంటే ఒకటి తండ్రి సంబంధించిన విషయంలో హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్య సంబంధించినటువంటి విషయాల్లో భూమి మూలంగా గృహ మూలంగా వాహన మూలంగా మీకు ధనం రావడానికి లేదా టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ ఇటువంటి మూలంగా ధనం రావడానికి మీకు ఏదైనా ప్రాపర్టీ మూలంగా ధనం ప్రాపర్టీ ఆస్తి ప్రాపర్టీ మూలంగా ఏదైనా కలిసి రావడం విద్యా మూలంగా కలిసి రావడం అనేటువంటిది ఇస్తాడు ఇక్కడ చుక్కలు భాగ్యస్థానంలో భాగ్యాధిపతి ఉన్నది మరి దశమంలోకి వెళ్తున్నాడు కదండి అన్నప్పుడు ఇది ముఖ్యంగా మీకు మీ జీవిత భాగస్వామికి చేస్తున్నటువంటి ఉద్యోగంలో జూన్ ముప్పై నుంచి ఇరవై ఆరు వరకు శుక్రుడు వృషభంలో ఉంటే జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఇరవయో తేదీ సారీ జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్ట్ ఇరవయో తేదీ వరకు దశమంలో ఉంటారు సో ఎప్పుడైతే జూలై ఇరవై ఆరో తేదీ నుంచి ఆగస్ట్ ఇరవై వరకు ఉండే దశమంలో ఉండే గ్రహాలు మీరు మీ జీవిత భాగస్వామి ఏదైనా కొత్త కోర్సెస్ చేయడానికి ఉన్నత విద్యలు చదువుకోవడానికి అది సపోర్ట్ చేస్తుంది గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేయడానికి అది సపోర్ట్ చేస్తుంది మరియు ఉద్యోగంలో చేస్తున్న ఉద్యోగంలో జీతము పెంపు కూడా అది సపోర్టివ్గా ఉంటుంది అక్కడ ఉన్నప్పుడు కాకపోతే ఇక్కడ పన్నెండవ స్థానంలో కుజుడు కేతి ఉన్నందుకు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆదివారం మంగళవారం అవాయిడ్ చేయండి అలాగే ఒకటికి నాలుగు సార్లు ఆ ఇన్వెస్ట్మెంట్ ఏమైనా స్ట్రక్ అవ్వబోతుందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి కొంచెం లాంగ్ టర్మ్ గా ఉండే హెల్త్ ఇష్యూస్ లాంటివి కొంచెం ఆ రోజు రాహు నాకు మంచిదే అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే శని కూడా వస్తున్నందుకు కొంచెం తెలియకుండా అంటే మనకు చూడలేదు హెల్త్ ఇష్యూస్ వస్తాయి చేయించుకుంటే ఏమీ లేదండి అని పంపిస్తుంటారు ఎక్కడ మనకి ఐడెంటిఫై అవ్వదు కాకపోతే శత్రువుపై జయము కాంపిటీషన్ లో సక్సెస్ ఇవన్నీ ఉంటాయి సో ఇటువంటి ఐడెంటిఫై అవ్వనేటువంటి విషయాలతో కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు దానికి మీరు దుర్గా స్తోత్రం చదువుకోవడము చెండీ పారాయణం చేయడం చేస్తూ ఉండండి అప్పులు లభిస్తాయి ఈ శుక్ర ఈ శుక్రుడు తొమ్మిదిలో ఉన్నందుకు ఈ కాంబినేషన్స్ వల్ల కాకపోతే విదేశాలకు వెళ్ళడము వివాహ నిర్ణయాలు వివాహ జీవితంతో తీసుకునే నిర్ణయాల విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అన్ని విధాలా మీకు బాగుంటుంది మీరు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి దుర్గా స్తోత్ర చదువుకుండా అన్ని విధాలు బాగుంటుంది శుక్రగ్రహం గనక మీ జన్మజాతకంలో ఓన్ హౌసెస్లో ఇప్పుడు గోచారంలో ఎలా అయితే వృషభంలోకి వెళ్ళాడో అలా ఓన్ హౌసెస్లో గనక ఉన్నట్లయితే ఇంకొంచెం యాక్టివ్గా అవుతుంది ఇక్కడ శుక్రగ్రహం విషయంలో కానివ్వండి శని గ్రహం విషయంలో కానివ్వండి చాలా మందికి కొన్ని అపోహలు ఉన్నాయి శని అనగానే పూర్తిగా బాగోదు అనుకుంటారు శుక్రుడు అనగానే చాలా బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ ఏంటంటే శుక్రుడు లగ్జరీకి కారకుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాడీ పార్ట్స్ లో కూడా శుక్రుడు కారకత్వాలు ఉంటాయి అలాగే కిడ్నీస్ దృష్టి ఈ రకంగా అనేకమైన కొన్ని విషయాలు ఇప్పుడు కిడ్నీలు కొంతమందికి తొంభై ఏళ్ళు వంద వచ్చిన బ్రహ్మాండంగా పనిచేస్తే మరి కొంతమందికి ఇరవై ముప్పై ఏళ్ళకి ఇబ్బంది పడతారు అంటే ఏమిటి దాని మీద ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది మెడిసిన్స్ ద్వారానో ఇంకోడ్ ఇంకోడ్ మీకు మీకున్న అలవాట్ల ద్వారానో మరి అందరికీ కిడ్నీలు ఎందుకు అలా పనిచేయమంటే అది ఉంటే బలాన్ని బట్టి అందరికీ దృష్టి ఎందుకు షార్ప్ గా ఉండదు అంటే అది ఉంటే షార్ప్ కళ్ళని వాళ్ళు ఎంతవరకు కాపాడుకున్నారు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం దాని మీదే ప్రతి గ్రహము కూడా రవి దగ్గర నుంచి కేతు వరకు కూడా ప్రతి గ్రహం దాని కారకత్వాలు అయితే శుక్రుడు మాత్రం బాగున్నాడు అంటే మీ జన్మజాతకంలో బాగుండడం అంటే ఏమిటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి అందరూ ఏకాదశంలో అన్ని గ్రహాలు బాగుంటాయి అంటాడు కానీ శుక్రుడికి ఏకాదశం పనికిరాదు ఆరో స్థానం పనికిరాదు శుక్రుడికి పన్నెండవ స్థానం బ్రహ్మాండంగా పనిచేస్తారు శుక్రుడికి సుఖాలనిచ్చే కారకుడు కాబట్టి పన్నెండో శుక్రుడు మంచి లగ్జరీ లైఫ్ను అనుభవిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి మిగతా ధన స్థానము లేకపోతే నాలుగో స్థానము పంచమ స్థానం ఇవన్నీ కూడా ఓకే కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడు శుక్రుడు కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ లేదు అని బాధపడుతుండేటువంటి వారు లేదా ధనము లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతుండేటువంటి వారు అందరికీ కూడా శుక్ర గ్రహం ఎక్కడో దగ్గర ఇబ్బంది అయ్యింది లేదా స్త్రీ వల్లే శాపము చూడండి ఒకసారి స్త్రీ శాపం ఉందండి అందుకే నాకు ప్రతిసారి లేడీస్ ఇబ్బంది అవుతుందండి అని చెప్తూ ఉంటారు కొంతమంది అంటే దాని అర్థం ఏమిటి శ్రీకారకుడైన శుక్రుడు ఎక్కడో పాడయ్యాడు పాపగ్రహాల మధ్యన ఉండడము ఆరో స్థానంలో శత్రు క్షేత్రంలో ఉండడము ఏకాదశంలో ఉండడము చాలా మంది ఏకాదశి అంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి మంచిది కాదండి అందరికీ మంచిదే కానీ శుక్రుడికి మంచిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ మారిటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉన్న జాతకంలో ఏకాదశి శుక్రుడు పర్సెంట్ ఆఫ్ జాతకాల్లో ఉంటారు రీసెర్చ్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను మీకు శాస్త్రంలో కూడా ఉన్న విషయం నేను చెప్తున్నటువంటిది కాదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు శుక్రగ్రహ బలం పెరగాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనం కావాలి లగ్జరీ కావాలి ఆ సుఖాలు కావాలి అనేటువంటిది ఉంటుంది కంఫర్ట్ గృహము వీటి అన్నిటికీ కారకుడు కాబట్టి శుక్రుడు మీరు అసలు మీ శుక్రగ్రహము ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయింది ముఖ్యంగా రవితో కంబస్ట్ అవుతాడు ఎక్కువగా అంటే అన్ని స్ట్రక్ అయిపోయి ఉన్నాయండి కారు ఉంది కానీ అది రిపేరే పక్కన ఉంది అనుకుంటాడు గృహం ఉంది కానీ అందులోకి వెళ్ళలేకపోతున్నాడు అంటాడు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కానీ జీవితంలో జీవితం భాగస్వామి దగ్గరగా లేరనుకుంటారు కదా శుక్రుడు కంబస్ట్ అవ్వడం ఎవరితో అవుతాడు సూర్య భగవానుడు ద్వారా శుక్రుడు ఎప్పుడైనా కంపస్ట్ అవుతాడు సూర్యుడు వల్ల చాలా మంది చాలా గ్రహాలు కంబస్ట్ అవుతాయి గురుమో శుక్రమౌర్తమి ఇలా చాలా ఉంటాయి బట్ శుక్రుడు పర్టికులర్ గా ఎక్కువ కంబస్ట్ అవుతాడు అన్ని గ్రహాల కంటే కూడా అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలంటే సూర్యుడికి శుక్రుడికి పది డిగ్రీ లోపల ఎనిమిది డిగ్రీలు మినిమం లోపల కనుకుంటే అది కంబస్టమ్ తీసుకోవాలంటే ఉదాహరణకి ఒక రాశిలో ఎనీ రాశి ట్వెల్వ్ రాసిస్ లో ఏదైనా ఒక రాశిలో శుక్రుడు ఉన్నాడు శుక్రుడున్నాడు శుక్రుడున్న డిగ్రీలు రవి ఉన్న డిగ్రీలు ఎయిట్ డిగ్రీస్ లోపల కనుక ఉంటే అది కంబస్ట్ అయిందని అర్థం చేసుకోవాలి కొన్ని యాప్స్లో టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దాటిన కంబస్టన్ ఇస్తారు అది కాదు ప్రామాణికము ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండో విషయం ఏంటంటే శుక్రుడికి సంబంధించినటువంటి విషయాల్లో లలితా సహస్ర నామాలలో ఎటువంటి నామస్మరణ చేయాలి ఓం శ్రీమాత్రే నమ ఇది ప్రధానంగా చేయండి లేదు కొంచెం కేతువుతో కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ ఆటంకాలు ఉంటాయి జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసి వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాలను చూసుకోవాలి ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి లేదా అక్క అన్నదమ్ములు ముఖ్యంగా అక్క చెల్లెలతో జీవిత భాగస్వామితో వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉండడము కొంచెం ముక్కుసూటిగా ఉండడం అసలు కుండ బద్దలు కుట్టినట్టుగా చెప్పడం ప్రతిదానికి ఘర్షణ పడటం జరుగుతుంటాయి అలాంటప్పుడు దానికి కారణం ఏమిటి అంటే ఈ శుక్రుడు ఎక్కడో మీకు పాపగ్రహాల నడుమ ఉన్నాడు శని కుజులతో ఎక్కడ ఉన్నాడు అప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఇవ్వడం అంటే నుంగులు కందులు దానంగా ఇవ్వడం నవగ్రహాల్లో కుజగ్రహము శనిగ్రహం దగ్గర దీపారాధన చేయడం ఇవి చేస్తుండాలి మరి గురు శుక్రుల కలయిక మీ జన్మజాతకంలో గనక మీ పర్సనల్ చాట్లో మిథునంలో కానీ కులలో కానీ లేకపోతే కన్యలో కానీ కుమ్మంలో కానీ ధనస్సులో కానీ లేదా మీనంలో కానీ ఉన్నట్లయితే ఈ గురుశుక్రుల కలయిక ఎప్పుడైతే మీకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపుగా గురుశుక్రులు కలుస్తున్నారు కాబట్టి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉండేటువంటి గ్రహస్థితి మీకు కొన్ని పాజిటివ్స్ ఇస్తుంది సో ఫైనల్ గా ఏంటి మీకు శుక్రుడు బాగుండాలంటే అమ్మవారి ఆరాధన చేయండి అన్ని మీకు బాగుంటుంది దీంతో పాటు ఫైనాన్షియల్ ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియ నమ అనే నమస్మరణ చేయండి దీంతో పాటు శుక్రవారాలు చపాతి నూనె వేయకుండా ఒక మూడు చపాతీలు తయారు చేసి దానికి తేనె పూసి గోవుకి తినిపిస్తూ సాక్షాత్ సకల దేవతలు అమ్మవారి స్వరూపమైనటువంటి గోవులకు తినిపిస్తూ నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాతయ నమహ